ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో కొత్త వైరస్ 3 నెలల పాటు ఇవన్నీ మూసివేత ఆదేశాలు అయితే ఇప్పటికే జారీ అయ్యాయి. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. నెల్లూరు జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం రేగింది. జిల్లాలోని పలు ప్రాంతాల్లో బర్డ్ ఫ్లూతో వేల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడ్డాయి. దీంతో కోళ్లకు సంబంధించిన శాంపిల్స్ అన్నింటినీ కూడా భోపాల్లోని టెస్టింగ్ కేంద్రానికి పంపించారు పశుసంవర్ధక శాఖ అధికారులు. వివరాల ప్రకారం నెల్లూరులోని చాటగుట్ల, గుమ్మళ్ల దెబ్బలోని బర్డ్ ఫ్లూ కారణంగా వేల సంఖ్యలో కోళ్లు చనిపోతున్నాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు కోళ్ల కళేబరాల నుంచి శాంపిల్స్ సేకరించి భోపాల్లోని టెస్టింగ్ కేంద్రానికి పంపించారు. ఇక బర్డ్ ఫ్లూతోనే కోళ్లు చనిపోతున్నాయని జిల్లా యంత్రాంగం అయితే నిర్ధారణకు వచ్చింది. ఈ నేపథ్యంలో కోళ్లు మృతి చెందిన ప్రాంతానికి 10 కిలోమీటర్ల పరిధిలో 3 రోజుల పాటు చికెన్ షాపులు మూసివేయాలని, ఇక అక్కడి నుంచి కిలోమీటర్ పరిధిలో ఉన్న చికెన్ షాపులన్నీ కూడా 3 నెలల పాటు మూసివేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఇక చనిపోయిన కోళ్లను భూమిలో పాతిపెట్టాలని సూచన చేశారు. అలాగే బర్డ్ ఫ్లూపై ప్రజల్లో అవగాహన కల్పించాలని తెలిపారు. అయితే ఏపీలో కోళ్లకు బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందుతున్నట్లు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలో ఫ్లూ వ్యాప్తి కారణంగా పలు చోట్ల కోళ్లు మృత్యువాత పడటంతో ఈ ఆందోళన మరింత పెరిగింది. ఇతర జిల్లాలకు ఫ్లూ వ్యాప్తి చెందిన వార్తలు రైతులతో పాటు చికెన్ వినియోగదారులు కూడా సైతం కలవరపెడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ప్రభుత్వం వార్తలపై అయితే కనుక స్పందించింది. రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ తాజా పరిస్థితిపై అయితే కనుక ఇప్పుడు ప్రకటన అయితే విడుదల చేసింది. ఇందులో నెల్లూరు జిల్లాలోని పొదలకూరు మండలం చాటగొట్ల, కోవూరు మండలం గుమ్మలదెబ్బ గ్రామంలో కోళ్లు చనిపోతున్నట్లు తెలియగానే భోపాల్లోని National Institute of High Security Animal Diseases Labs samples పంపామని ప్రభుత్వం వెల్లడించింది. పరీక్షల్లో అయితే ఇది ఏవియన్ ఇన్ఫ్లుయెంజాగా అయితే తేలింది అంటున్నారు. దీంతో చనిపోయిన కోళ్లను శాస్త్రీయ పద్ధతిలో ఖననం చేశామని వెల్లడించారు. కోళ్లు చనిపోయిన గ్రామాలు కిలోమీటర్ దూరంలో ఇన్ఫెక్టెడ్ జోన్గా ప్రకటించామని తెలిపింది. అయితే మార్నింగ్ వచ్చిన న్యూస్ ప్రకారం చూస్తే అది బర్డ్ ఫ్లూ అని వాళ్ళే చెప్పారు. కానీ తర్వాత ఈవినింగ్ ఇందాక వచ్చిన న్యూస్ ప్రకారం అయితే ఇది ఏవియన్ ఫ్లూగా అయితే చెప్తూ ఉన్నారు. నెల్లూరు జిల్లాలో కోళ్లు చనిపోయిన గ్రామాలకు 10 కిలోమీటర్ల దూరాన్ని సర్వేలెన్స్ జోన్గా ప్రకటించి కోళ్లు, కోళ్ల ఉత్పత్తి రాకపోకలు నియంత్రించినట్టు ప్రభుత్వం తెలిపింది. ఈ నేపథ్యంలో గత 3 రోజులుగా నెల్లూరు జిల్లాలో ఎలాంటి కోళ్ల మరణాలు చోటు చేసుకోలేదని వెల్లడించింది. అలాగే నెల్లూరు జిల్లాతో పాటు కోళ్ల పెంపకాలు ఎక్కువగా ఉండే ఉభయ గోదావరి, కృష్ణా, కడప, ప్రకాశం, అనంతపురం జిల్లాలో ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ను ఏర్పాటు చేసి పరిస్థితిని సమీక్షిస్తున్నట్లు తెలిపింది. దీంతో రాష్ట్రంలో గత 3 రోజులుగా ఎక్కడా కోళ్ల మరణాలు అయితే చోటు చేసుకోలేదని అయితే పేర్కొంటున్నారు. ఇక రాష్ట్రంలో కోళ్లకు ఏవియన్స్ ఇన్ఫ్లుయెంజా వ్యాప్తి లేదని, పరిస్థితి పూర్తిగా అదుపులోకి ఉందని మళ్ళీ పశువైద్య సంవర్ధక శాఖ ప్రకటనలో తెలిపింది. అయినా రైతులకు ఏదైనా అనుమానం ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ 1962లో సంప్రదించాలని అయితే అధికారులు సూచిస్తున్నారు.